రైతు మిత్రులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను స్వీయ అనుభవంతో రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు రసాయన వ్యవసాయం చేసినా, సేంద్రియ వ్యవసాయం చేసినా, ఏ వ్యవసాయం చేసినా, ఒకవేళ రసాయన వ్యవసాయంలో మీకు అనుకున్న ఫలితాలు రానప్పుడు, ఖర్చు పెరిగిపోతున్నప్పుడు మధ్యలో కూడా ఈ పుస్తకంలో సూచించిన సూక్ష్మజీవుల ద్వారా పంటని కాపాడుకోవచ్చు. అలా ఈ సేంద్రియ వ్యవసాయం గురించి, ఈ సూక్ష్మజీవుల గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పుస్తకం కొనుక్కోవటం ద్వారా, ఈ పుస్తకంలో పొందుపరిచిన విషయాలను అర్థం చేసుకోవటం ద్వారా సత్వరంగా మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా మన ఆఫీస్ నంబర్స్కి కింద ఈ వీడియోలో స్క్రోలింగ్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. చాలామంది రైతు మిత్రులు మన ఆఫీస్కి కాల్ చేసి మార్కెట్లో హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి యాసిడ్స్ ఉన్నాయండి, ఆ యాసిడ్స్ని మేము గత 5-6 సంవత్సరాలుగా వాడుతున్నాము, మరి సేంద్రియ వ్యవసాయంలో ఇవి వాడవచ్చా వాడకూడదా, ఏంటి ఇవి సేంద్రియమని చెబుతున్నారు, వాస్తవం ఎంత ఇందులో అని చాలా మంది అడుగుతున్నారు. ఏ పంటలకు వాడవచ్చు, ఏ పంటలకు వాడకూడదు, ఎంత మోతాదులో వాడాలని కూడా అడుగుతున్నారు. వాస్తవానికి సేంద్రియ వ్యవసాయంలో వాడవచ్చా అంటే వాడవచ్చు, వాడకూడదు అని అంటే వాడకూడదు. రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇందులో ఎందుకు వాడవచ్చు, ఎందుకు వాడకూడదు రెండు చర్చిద్దాం. ఎప్పుడు వాడాలి అసలు ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటి యాసిడ్స్ ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి అనే దాని మీద మాట్లాడుకుందాం. వాస్తవానికి సేంద్రియ వ్యవసాయంలో మనం ఏదైతే పచ్చి రొట్ట పైర్లేసి పంట వేయటానికి ముందు పచ్చి రొట్ట పైర్లేసి ఆ పచ్చి రొట్ట పైర్లను 40 రోజులు పెంచి, ఆ పెంచే విధానంలో భూమిని సారవంతం చేసుకోవటం కోసం రకరకాల బ్యాక్టీరియాలని, ఫంగస్ని నీటి ద్వారా కానీ వర్షం పడ్డప్పుడు కానీ భూమికి అందించి 40 రోజుల తర్వాత పచ్చిరొట్ట పైరుని డీకంపోజ్ చేస్తే కనుక ఇవి అవసరం లేదు. ఏది హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి ఏవి కూడా నీ పంట కాలంలో కూడా, పంటకాలం అయిపోయే వరకు కూడా వాడాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అని అంటే, నువ్విచ్చిన పచ్చిరొట్ట పైరుని భూమిలో డీకంపోజ్ అయ్యేటప్పుడు, ఈ సూక్ష్మజీవులు డీకంపోజ్ చేసేటప్పుడు ఈ సూక్ష్మజీవుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి బ్రీతింగ్ బ్యాక్టీరియా, అంటే పర్యావరణంలో ఉన్న గాలిలో ఉన్న పోషకాలను తీసుకొని బతికే బ్యాక్టీరియాస్ పైన 3 ఇంచు లేయర్లో ఉంటాయి, భూమి పై భాగంలో ఉన్న 3 ఇంచు లేయర్లో ఇవి ఉంటాయి. తర్వాత నాన్ బ్రీతింగ్ బ్యాక్టీరియాస్ అంటే శ్వాస తీసుకోలేని బ్యాక్టీరియాస్ అనేవి, బ్యాక్టీరియాస్ కానీ ఫంగస్లు కానీ కింద 5 ఇంచుల లేయర్లో ఉంటాయి. కాబట్టి పైన శ్వాస తీసుకునే బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రొడ్యూస్ చేసిన రెసిడ్యూస్ని ఆహారంగా తీసుకొని కింద బ్యాక్టీరియాలు న్యూట్రియంట్స్ని వీటన్నిటిని భూమిలో నిక్షిప్తం చేస్తాయి. దాన్నే మనం కర్బన పదార్థం అని అంటాం. అలా ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు ఈ హ్యూమిక్, ఫల్విక్ ఈ యాసిడ్స్ అన్నీ కూడా 9 ఇంచి లేయర్లో ఈ యాసిడ్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. బై ప్రోడక్ట్స్గా ఈ యాసిడ్స్ రిలీజ్ అవుతాయి. కాబట్టి సేంద్రీయ వ్యవసాయం చేసే ఈ పచ్చిరొట్ట పైర్లు వేసిన రైతులకి ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి ఏవి కూడా అవసరం లేదు, వాడాల్సిన అవసరం లేదు. అయితే మరి సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నాం కానీ మేము పచ్చిరొట్ట పైర్లు వేయలేదు, ఓన్లీ ఎరువే తోలాము, ఓన్లీ పశువుల పెంట మాత్రమే తోలాము, పశువుల పెంటను కూడా డీకంపోజ్ చేసుకున్నాము అంటే సూక్ష్మజీవుల ద్వారా decomposer, Trichoderma, Pseudomonas, Bacillus subtilis, NPK ఇలాంటి సూక్ష్మజీవుల ద్వారా పశువుల ఎరువుని డీకంపోజ్ చేసుకున్నాము అని అంటే వాళ్ళు కూడా వాడవలసిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఈ హ్యూమిక్, ఫల్విక్, ఇలాంటివి భూమికి ఇవ్వవలసిన అవసరం లేదు. అలా కాదు, నేను ఓన్లీ పశువుల ఎరువు తోలాను, తోలిన తర్వాత చేను మీద డైరెక్ట్గా చిమ్మేశాను, చిమ్మేసిన తర్వాత పచ్చిరొట్ట పైరు వేయలేదు, నేనే సూక్ష్మజీవుల్ని ఇవ్వలేదు, తర్వాత నేను పంటకి వెళ్ళబోతున్నాను, పంట ఇక భూమిలో దున్నిచ్చేసిన తర్వాత ఇక నేను పంట వేసుకోవటానికి సిద్ధపడుతున్నాను అన్నప్పుడు మాత్రం నువ్వు ఇది వాడాలి. ఎందుకు వాడాలి? ఇది ఒక్కటే వాడకూడదు, దీంతో పాటు సూక్ష్మజీవులను కూడా ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు మంచి బ్యాక్టీరియా ఏదైతే ఉందో నీ సాయిల్లో నువ్వు ఏ విధమైన బ్యాక్టీరియాలు ఇంతకు ముందు ఇవ్వనట్లయితే బ్యాక్టీరియాస్, మంచి బ్యాక్టీరియాస్ని అంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇలాంటి వాటిని భూమి మీద పిచికారీ చేసి వీటితో కలిపి ఈ సీవీడు, హ్యూమిక్ వీటితో కలిపి కూడా పిచికారీ చేయొచ్చు, లేకపోతే నీటి ద్వారా పంపించవచ్చు. అలా చేయటం ద్వారా ఈ హ్యూమిక్ యాసిడ్, ఈ ఫల్విక్ యాసిడ్ ఇవేం చేస్తాయి అంటే భూమి లోపల ఈ సూక్ష్మజీవులు రెండు పనులు చేస్తాయి. ఒకటి, మొక్కకి ఎంజైమ్స్ రూపంలో, హార్మోన్స్ రూపంలో మొక్క తీసుకుంటుంది ఒకటి. రెండోది ఏంటంటే వీటిని ఆధారుగా చేసుకొని సూక్ష్మజీవులు కూడా వృద్ధి చెందుతాయి. కాబట్టి ఎప్పుడైతే నువ్వు పశువుల పెండని డీకంపోజ్ చేయకుండా డైరెక్ట్గా భూమిలో వేసి పంటకి వెళ్ళాలనుకుంటున్నావో అలాంటి సందర్భంలో ఈ humic acid, fulvic acid, seaweed ఇలాంటివి భూమికి ఇచ్చి దాంతోపాటు సూక్ష్మజీవులను ఇచ్చుకొని పని చేయించుకోవటం ద్వారా పంటని అధిక దిగుబడుల వైపు తీసుకెళ్ళవచ్చు. కానీ తర్వాత దీన్ని పంటపై పిచికారీ చేయొచ్చా అని అడుగుతున్నారు. హ్యూమిక్ చాలా మంది పంట మీద కూడా సజెస్ట్ చేస్తున్నారు. గ్రోత్ ప్రమోటర్స్ కింద హ్యూమిక్, ఫల్విక్ కాంబినేషన్స్ తోటి ఎక్కువ మంది, ఎక్కువ కంపెనీలు గ్రోత్ ప్రమోటర్స్కి ఇస్తున్నాయి. అంటే 1-2 సందర్భాల్లో నీకు ఏదైనా అధిక గ్రోత్ రాలేదు, దాని వయసుకు తగ్గ ఎదుగుదల లేదు మొక్క అని అనిపించినప్పుడు పంటకాలం మొత్తంలో 1-2 సార్లు మాత్రమే ఇది పిచికారీ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది కొట్టినప్పుడల్లా ఆకు వెడల్పాకు రావటం, మొక్క నలుపు రంగుకు తిరగటం, తర్వాత కాండం కొమ్మల సైజు మందం పెరగటం, లావుగా కనపడటం, తర్వాత పూత బాగా దిట్టంగా వచ్చినట్టు కనపడటం జరుగుతుంటుంది. అయితే ఇది పంట కాలంలో 1-2 సార్లు మాత్రమే నీ అవసరాన్ని బట్టి వాడుకోండి. ఇలా వస్తుంది కదా, స్మూత్గా వస్తుంది కదా అని చెప్పేసి నంబర్ ఆఫ్ టైమ్స్ కనుక నువ్వు పంట మీద పిచికారీ చేస్తే అది అనర్థాలకు దారితీసిద్ది. సడన్గా నీకు మనిషికి గనక హార్మోన్ ఇన్బ్యాలెన్స్ గనక అయితే ఏ సమస్యలు వస్తాయో మొక్కకు కూడా ఆ సమస్యలు వస్తాయి. మీరు ఇచ్చేది మొక్కకి ఒక 50-60 రకాల హార్మోన్స్ అవసరం ఉంటుంది. నువ్వు బేసికల్లీ ఇస్తుంది 2-3 హార్మోన్స్. ఈ హార్మోన్స్ పంట పైన పిచికారీ చేయటం ద్వారా మిగిలిన హార్మోన్స్లో వ్యత్యాసం ఏర్పడి తద్వారా అది మొక్క తెగులు బారిన పట్టడం కానీ లేకపోతే పురుగుల బారిన పట్టడం కానీ జరిగి దిగుబడులు తగ్గిపోతాయి. పంట మీద పిచికారీకి పంట మొత్తంలో 1 నుంచి 2 సార్లు మాత్రమే పిచికారీ చేసుకోండి సమస్యను బట్టి, అంతేగాని విచ్చలవిడిగా పిచికారీ చేయొద్దు. అదే మరి భూమికి ఎంత ఇవ్వాలి అని అంటే భూమికి ఎన్నిసార్లు ఇచ్చినా ఏం కాదు. ఎందుకు అనంటే నీకు మైక్రోబియల్ యాక్టివిటీ పెంచడానికి ఉపయోగపడిద్ది. రెండోది ఏం చేస్తా డైరెక్ట్గా ప్లాంట్కి సాయిల్ నుంచి ఇచ్చినప్పుడు వేరు వ్యవస్థ ద్వారా నువ్వు ఇచ్చిన హార్మోన్స్ మాత్రమే తీసుకోదు. భూమి నుంచి తీసుకునే వేరు వ్యవస్థ ద్వారా తీసుకోవడం ద్వారా నువ్వు ఎంత ఇచ్చినా కానీ దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది కాబట్టి సమస్యలు రావు. భూమి నుంచి ఇవ్వటం ద్వారా సమస్యలు రావు. పంట మీద మాత్రం పిచికారీ 1 నుంచి 2 సార్లు మాత్రమే చేయండి, అంతకు మించి చేయొద్దు. ఇది ఎక్కువగా అవసరం ఎవరికి ఉంటుంది అంటే ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి ఎక్కువ అవసరం ఎవరికి ఉంటుంది అంటే కెమికల్ వ్యవసాయం చేసే రైతులకి ఇది ఎక్కువ అవసరం ఉంటుంది. ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతులకి దీని అవసరం లేదు. ఎందుకంటే న్యాచురల్ ప్రొసీజర్స్ ద్వారానే మనకి మా హ్యూమిక్, ఫల్విక్ అన్ని సాయిల్ నుంచి ఆర్గానిక్ మెథడ్లో అందుతాయి. కాబట్టి ఆర్గానిక్ వ్యవసాయానికి భూమికి హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే కెమికల్ రసాయన వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి ఇది అవసరం. ఎందుకు అవసరం అని అంటే వాళ్ళ దాంట్లో మైక్రోబియల్ యాక్టివిటీ చాలా లో కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. అలా లో కాన్సన్ట్రేషన్లో ఉండటం వల్ల వాళ్ళు కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు సడన్గా పంట బ్రహ్మాండంగా ఉంటుంది. స్టార్టింగ్ మొక్క పెట్టిన కాడి నుంచి యూరియాలు, డిఏపీలు ఇస్తుంటారు, పై మందులు, కెమికల్ మందులు కొడతా ఉంటారు. కొట్టిన తర్వాత పంట ఒక సర్టెన్ పీరియడ్, ఒక మిర్చియే కాదు అన్ని పంటల్లో ప్రతికూల పరిస్థితులు అంటే ఏంది, వర్షాకాలంలో సడన్గా వర్షాలు అయిపోవటం, ఏది ప్రతి వారం రోజులకి పడాల్సిన వర్షపాతం ఒక్కసారిగా ఒక 25 రోజులు 30 రోజులు వర్షం పడకపోతే, తర్వాత చలికాలంలో అనుకున్నంత అక్కడున్న ఆ ప్రాంతంలో ఉన్న టెంపరేచరు 15 డిగ్రీలు 16 డిగ్రీలు 20 డిగ్రీలు ఆ టెంపరేచర్స్ అనుకున్నంత టెంపరేచర్ రీచ్ కాకపోవటం, 20 డిగ్రీలు ఉంటుందనుకో ప్రతి సంవత్సరం నవంబరు లేదా డిసెంబర్లో ఒక ప్రాంతంలో 20 డిగ్రీలు టెంపరేచర్ ఉంటే అది తక్కువ 15 డిగ్రీల కన్నా పడిపోవచ్చు, లేకపోతే ఎక్కువ 25 డిగ్రీలు అన్నా మెయింటైన్ కావచ్చు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, తర్వాత చలికాలంలో అనుకోకుండా తుఫాన్లు ఇలాంటివి వచ్చి వర్షం పడటం ద్వారా ఈ కెమికల్ రసాయన వ్యవసాయంలో ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఈ మైక్రోబియల్ యాక్టివిటీ భూమిలో లేకపోవటం ద్వారా పర్యావరణంలో ఆ ప్రతికూల పరిస్థితుల్లో ఏర్పడినప్పుడు ఈ చెడు బ్యాక్టీరియా పర్యావరణం నుంచి వచ్చి అది భూమిలోను పంట మీద అటాక్ చేయటం ద్వారా సడన్ గా తెగుళ్ళు బారిన పడిపోవటం, సడన్ గా పూత పిందె రాలిపోవటం, తర్వాత పురుగు ఉధృతి పెరగటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాంటప్పుడు పురుగు ఉధృతి అప్పుడు అంటే పంట మీద పిచికారీ చేసుకుంటాం మందులు, కానీ తెగులు వచ్చింది అని అంటే ఆ తెగుల్ని కంట్రోల్ చేయటం సాధ్యం కాదు. ప్రతికూల పరిస్థితుల్లో పంటలకి అటాక్ చేసిన రసాయన వ్యవసాయంలో ప్రతికూల పరిస్థితుల్లో పంటకి అటాక్ చేసిన తెగుళ్ళని, భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళని ఆపటం కెమికల్ వ్యవసాయం తరం కాదు. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఈ హ్యూమిక్ ఫల్విక్ ఎలాంటివి ఇచ్చినా కానీ మొక్క తిరగదు, ఆ తెగుళ్ళ నుంచి రైతు బయటపడడు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు ప్రీవియస్గానే మొక్క పెట్టిన కాడి నుంచి కొంచెం కొంచెంగా నీకు ఆ ప్రతికూల పరిస్థితి వచ్చిన తర్వాత అప్పుడు ఇస్తే ఇది ఉపయోగం లేదు. అలా ప్రతికూల పరిస్థితులు వస్తే కూడా నా మొక్కను నేను కాపాడుకోవాలంటే బిఫోర్ మొక్క పెట్టిన కాడి నుంచే ప్రతి నెల 1-2 సందర్భాల్లో భూమికి హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి పంపించటం ద్వారా ఆ ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు organic వ్యవసాయం అప్పుడు organic మందులు తీసుకొచ్చి కొట్టుకున్నా రిజల్ట్స్ వస్తాయి. తద్వారా నీకు మొక్క నిలబడిద్ది. అప్పుడు కూడా నువ్వు కెమికల్ మందులు కొట్టుకున్నా ఒక 50% కవర్ కావచ్చు, ఒక 50% కవర్ కాకపోవచ్చు. కానీ ఇది బేస్ నుంచి పూర్తిగా కెమికల్ వ్యవసాయం చేసే రైతులు ఇది బేస్ నుంచి అంటే మొక్క పెట్టిన కాడి నుంచి నువ్వు యూరియా డిఏపి ఇచ్చినట్టు భూమి ముందు కింద ఈ హ్యూమిక్ ఫల్విక్ ఇవ్వటం ద్వారా ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు సడన్గా క్లైమేట్ చేంజ్ అయ్యి కొత్త తెగుళ్ళకు ఆశించేటప్పుడు ఇది ఆల్రెడీ భూమిలో ఇచ్చి ఉండటం వల్ల పక్క రైతు 100% నష్టపోతే నువ్వు 50% నష్టంతో బయటపడవచ్చు. అయితే పూర్తిగా కూడా రికవరీ చేయొచ్చు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నీకు నాలెడ్జ్ తెలుసుకొని ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్లు ఆ వచ్చిన తెగుళ్ళని అరికట్టుకోవటం కోసం నువ్వు భూమికి పంటకి పిచికారీ చేస్తే కూడా ఈ యాసిడ్స్ సాయిల్లో ఉండటం వల్ల మైక్రోబ్స్ మంచి కలిగించే మైక్రోబ్స్ని భూమికి ఇవ్వటం, పంట మీద పిచికారీ చేయటం ద్వారా తొందరగా రికవరీ అయ్యి నష్ట నివారణ చర్యలకి ఇది ఎంతగానో సహకరించింది. మళ్ళా చెబుతున్నా, అప్పుడప్పుడు ఇస్తే సహకరించదు. కెమికల్ వ్యవసాయం చేసే రైతులు ఫస్ట్ నుంచి కూడా ఒక సిస్టమ్ ప్రకారం 15 రోజులకో 20 రోజులకో భూమి తరలిచ్చినప్పుడు ఇది పంపించటం ద్వారా ఆ పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ఇది కాపాడింది. దీంట్లో ఉన్న ముఖ్య లక్షణం. అయితే ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ ఇవ్వటం ద్వారానే పంట పెరిగింది, పంట ఎక్కువ పూతొచ్చింది అనేది అవాస్తవమైన విషయం. అంతవరకే ఉండొచ్చు, ఒక 10% 15% మాత్రమే దీని ద్వారా రిజల్ట్స్ ఉంటుంది. మిగిలిన 90% పని నీ పంటకు నువ్వు ఇచ్చిన, నీ భూమిలో దొరికిన స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, నువ్వు చేసే వ్యవసాయ విధానాలను బట్టి మాత్రమే ఉంటుంది. ఇది చేసేది 10% 15% పనే. అంతేగాని ఇవి ఇస్తే ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవ్వకుండా ఇవి ఇస్తే బ్రహ్మాండమైన పూత వచ్చింది, బ్రహ్మాండమైన పిందె పెరిగింది, ఓ మంచి రిజల్ట్స్ వచ్చింది అనేది అవాస్తవమైన విషయము. ఇది ఒక పార్ట్, ఒక 10 to 15% మాత్రమే దీని పనితనం ఉంటుంది. అలా వాడుకుంటే దీని అవసరం ఎక్కువగా రసాయన వ్యవసాయం చేసే రైతులకే ఎక్కువ ఉంటుంది. సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకి దీని అవసరం పెద్దగా ఉండదు. అయితే మరి సరే, మేము అది కూడా వాడుకుంటాము. ఇప్పుడు మేము చెప్పిన ప్రొసీజర్స్ ఏంది? 3 ప్రొసీజర్స్ చెప్పా. సేంద్రీయ వ్యవసాయంలో చేసే రైతులకి నువ్వు పచ్చిరొట్ట పైర్లేసి భూమికి సూక్ష్మజీవులను అందించినట్లయితే దీని అవసరం లేదు, 0. దీన్ని అసలు వాడాల్సిన, పంట మొత్తంలో కూడా వాడాల్సిన పని లేదు. లేదు, నేను ఎరువును డీకంపోజ్ చేసుకున్నాను, కుప్ప పోసుకున్నాను, కుప్పలు పోసి బ్యాక్టీరియాలు ఫంగస్లు ఇచ్చాను, ఎరువులు మొత్తం డీకంపోజ్ 40-50 రోజులు డీకంపోజ్ అయిన తర్వాత భూమిలో కల్పించాను అంటే నీకు కూడా దీని అవసరం లేదు. లేదు, నేను ఎరువుని ఓన్లీ ట్రాక్టర్తో తీసుకొచ్చి చేను మీద చల్లేసేసి భూమిలో కలిపేసేసి పంట మీదకి వెళ్తున్నాను అన్నప్పుడు దీని అవసరం ఉంటుంది. సేంద్రీయ వ్యవసాయంలో ఒక సందర్భంలోనే దీని అవసరం ఉంటుంది. ఏ రైతు అయితే పశువుల పెండ డీకంపోజ్ చేసి తర్వాత పచ్చిరొట్ట పైరులేసి సూక్ష్మజీవులను వదిలిన వాళ్ళకి అవసరం లేదు. ఏ రైతు అయితే పశువుల పెండని డీకంపోజ్ చేయకుండా ప్రధాన పొలంలో వేసి పంటకెళ్తున్నాడో అతనికి ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి అవసరం ఉంటాయి. అలానే కెమికల్ వ్యవసాయం చేసే ప్రతి రైతుకి ఇది అవసరమే, ఏ పంటలోనైనా అవసరమే. దీని అవసరం లేకుండా పంట పండియొచ్చా కెమికల్ వ్యవసాయంలో అంటే పండియొచ్చు, పండియకూడదు అనేది ఏం లేదు. కానీ అనుకోని పరిస్థితులు ఏర్పడి వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చినప్పుడు తెగుళ్ళు గనక నీ పంటకి అటాక్ అయితే బ్రహ్మదేవుడు కూడా కెమికల్ వ్యవసాయంలో పంటని కాపాడలేడు. అలాంటి సందర్భంలో అలా ముందు భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు వస్తాయేమో అని ఆలోచించి ప్రీవియస్గానే ఆ పరిస్థితులు రాకముందే భూమికి ఇచ్చి ఉండటం వల్ల 50% ఫలితాలని ఈ హ్యూమిక్ ఫల్విక్ ద్వారా నువ్వు తీసుకోవచ్చు, మంచి ఫలితాలని తీసుకోవచ్చు. దానికోసమే ఈ హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటివి అవసరం ఉంటాయి. అయితే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ carbon-64 అని, ఈ carbon-64 అనేది ఇది మనం లాస్ట్ ఇయర్ రైతుల చేత వాడించడం జరిగింది. ఇందులో ఏముంటుందంటే బయో carbon ఉంటుంది, తర్వాత ఎమినో యాసిడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, సీవీడ్ ఉంటుంది. దీనికి తోడు 30% concentrated effective micro organisms అని ఉంటాయి. అంటే ఇది ఇందులో ఏముంటుంది, ఇంతకుముందు చెప్పినట్టు భూమి లోపల సూక్ష్మజీవులు వృద్ధి చెందటానికి హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ ఇలాంటివి ఉపయోగపడతాయి అని చెప్పాం కదా. అయితే చాలా మంది కెమికల్ రైతులకి ఈ బ్యాక్టీరియా కల్చర్స్ వాడరు. వాడినప్పుడు హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ మాత్రమే వాడితే కొన్ని సందర్భాల్లో బ్యాక్టీరియా ఫంగస్లు అభివృద్ధికి ఇది పనిచేస్తాయని చెబుతున్నాం కదా. అలా పనిచేసేటప్పుడు ఒకవేళ ఆ సాయిల్లో బ్యాడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ ఫంగస్ ఉంటే అవి పెరగటానికి కూడా ఉపయోగపడుద్ది. మీరు రెండు రకాలుగా ఆలోచించాల. గుడ్ బ్యాక్టీరియా ఉంటే గుడ్ బ్యాక్టీరియాని పెంచిద్ది భూమి లోపల, అదే బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే బ్యాడ్ బ్యాక్టీరియాని పెరిగిద్ది. అలా బ్యాడ్ బ్యాక్టీరియా రైతుకి ఈ విషయం తెలియదు కదా. తెలియనప్పుడు చాలా మంది కంపెనీలు హ్యూమిక్, ఫల్విక్, సీవీడు వాడటం ద్వారా మంచి పూత వస్తుంది, పిండి వస్తుంది అని చెబుతుంటారు. అలా వాడటం ద్వారా కొన్ని సందర్భాల్లో ఇది వాడిన ద్వారా భూమిలో వచ్చే మార్పుని ఏ కంపెనీ చెప్పదు. అలాంటప్పుడు కొంతమంది రైతుల భూముల్లో గనక ప్రతికూల పరిస్థితుల్లో బ్యాడ్ బ్యాక్టీరియా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటే ఆ బ్యాడ్ బ్యాక్టీరియా వృద్ధి చెందిద్ది. తద్వారా పంట పురుగులకో తెగులుకో ఆశించి పంట నష్టపోవడం జరిగింది. అందుకని అలా కాకుండా ఈ carbon-64లో ఏముంటుందంటే 30% కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్టివ్ మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి. కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్టివ్ మైక్రో ఆర్గానిజమ్స్ అంటే సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే ఈ 1 లీటర్లో 300 mlలో సూక్ష్మజీవులు ఉంటాయి. మిగిలిన 700 mlలో humic, fulvic, seaweed, amino acids, organic carbon ఉంటాయి. తద్వారా ఇది వాడటం ద్వారా ఇందులోనే మంచి సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి దాంతోపాటు ఈ humic, fulvic, organic carbon, seaweed ఉంటుంది కాబట్టి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న మైక్రోబ్స్ భూమిలోకి పోయి ఏ మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాయి. రెండోది పంటకు కావలసిన హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ ద్వారా కావలసిన హార్మోన్స్ కూడా డైరెక్ట్గా మొక్కకు అందుతాయి. కాబట్టి ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. అందుకోసమని లాస్ట్ ఇయర్ ఇది చాలా మంది రైతుల చేత వాడిచ్చాం. విల్టు తెగులు వచ్చినప్పుడు ఈ carbon-64ను కూడా ఈ మైక్రోబ్స్తో కలిపి ఇప్పించాం. సూపర్ అంటే సూపర్, 100% రిజల్ట్స్ వచ్చినాయి ఈ carbon-64. తర్వాత మైన్స్ గోల్డ్ అని ఇంకో ప్రోడక్ట్ ఉంది, అది ఈ రెండు వాడించటం ద్వారా 2 డోసుల్లో ఒకసారి మైక్రోబ్స్ ఏది mycorrhiza, Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, EM solution ఇలాంటి వాటితో పాటు ఈ carbon-64 ఒక డోసు, మళ్ళా అదే మైక్రోబ్స్ని మైన్స్ గోల్డ్తో కలిపి ఒకసారి 2 సార్లు భూమికి ఇస్తే లాస్ట్ ఇయర్ సూపర్ రిజల్ట్స్ అంటే సూపర్ రిజల్ట్స్. ఒక్క రైతుకు కూడా విల్టు తగ్గలేదు అని అనలేదు. కాబట్టి ఈ carbon-64 అనేది హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఈ మిశ్రమము. దీన్ని ఎకరానికి భూమికి ఇవ్వాలనుకుంటే 3 లీటర్లు ఇవ్వాలి. ఇది ఒక్కసారి నువ్వు భూమికి ఇవ్వాలంటే 3 లీటర్స్ ఇచ్చినట్లయితే నీకు మంచి రిజల్ట్స్ వస్తుంది. నేను చెప్పాను కదా, అందరికీ అవసరం లేదు. ఎవరైతే ఓన్లీ పశువుల పెండ వేసి ఆ పెండను డీకంపోజ్ చేయని రైతులు మాత్రమే ఈ carbon-64 వాడుకోండి. రసాయన వ్యవసాయం చేసేవాళ్ళు ప్రతి రైతు వాడాల్సింది. అలా వాడటం ద్వారా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు నీకు పంటని ఇవి భూమిలో ముందు వాడి ఉండటం వల్ల భూమిలో గుడ్ బ్యాక్టీరియాని పెంచి పంట నష్టాన్ని 50% వరకు తగ్గించుకోవచ్చు. అయితే రైతులు చాలామంది మన వీడియోస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూడట్లేదు. 1-2 వీడియోస్ చూసి ఫోన్స్ చేస్తున్నారు. అలా కాదండి, ఈ సేంద్రీయ వ్యవసాయం నీకు అర్థం కావాలంటే మన ఛానల్లో ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో పెట్టిన ప్రతి వీడియోని నీ పంటకు సంబంధించి చెప్పినా, ఇట్లాంటి ఉత్పత్తుల గురించి చెప్పినా, నీ పంటకు సంబంధం లేని విషయాలు చెప్తున్నా, ఆ వీడియోస్ను చూడటం ద్వారా ఈ సేంద్రీయ వ్యవసాయం నువ్వు సులభతరంగా నేర్చుకోవచ్చు, మంచి లాభాలను పొందవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.